ఒకవేళ కనుక నువ్వు నీతి నిమిత్తము శ్రమ పడితే, మేలు చేసి కూడా కీడు అనుభవిస్తే, అన్యాయముగా ఎవరైనా నిన్ను హింసిస్తే సహించు, ఓర్చుకో. క్రీస్తు ప్రభులాగా దాన్ని ఓర్చుకొని సహించు. అప్పుడు ఏమవుతుందో తెలుసా? వాళ్ళు దేవుని దగ్గరికి వస్తారు, దేవుణ్ణి తెలుసుకుంటారు. మనల్ని దేవుని దగ్గరికి తెచ్చుటకు అంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి అటోన్మెంట్ కార్యం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ఉగ్రతను చల్లార్చి, మధ్యలో ఉన్న అగాధాన్ని తీర్చి, యేసుక్రీస్తు ప్రభువారు మన శిక్షణ భరించడం ద్వారా మనల్ని మధ్యవర్తిగా ఆయన తండ్రి దగ్గర తీసుకుని వచ్చాడు. దేవునితో తండ్రితో సమాధానపరిచాడు. మనం ఆ పని చేయలేము, కానీ క్రీస్తును పోలి జీవించడం ద్వారా ఏమవుతుందంటే, అరే ఈయన ఎంత బాధ పెట్టినా కానీ ఒక మాట కూడా అనలేదే నన్ను ఎప్పుడు, ఏంటప్పా ఇది, ఎలా సాధ్యమైంది అని నిన్ను అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తాడు.